అంతా అయిపోయింది, ముగించబడింది అనే వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్న మనల్ని చూసి దేవుడు అంటున్నాడు, అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. నో నో నో, నేను నిన్ను ఒక ద్రాక్ష తోట వలె, ద్రాక్షావనం వలె నేను ఉద్దేశించున్నాను. నువ్వు అనుకుంటున్నావు అయిపోయిందని, లేదు లేదు, నేను నిన్ను కాపు చేయబోతున్నాను, నేను నీకు నీరు కట్టబోతున్నాను, దివారాత్రములు నేను నిన్ను కాపాడబోతున్నా.
నేను నీకు నీరు కట్టబోతున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇంతగా కాపు చేసి నీరు కట్టి దివారాత్రములు కాపాడవలసిన ఒక ఉద్దేశం ఉందండి. ఆ తోటను ఇంతగా దేవుడు దివారాత్రులు కాపాడడానికి, ఇంతగా దేవుడు ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఉద్దేశం ఉందండి.
నీరు
ఆ ఉద్దేశం ఏంటో తెలుసా? మీరు నేను ఈ దేశానికి ఫలభరితంగా మార్చబడాలని.
చెప్పడాలనే.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నువ్వు అనుకోవచ్చు, నా జీవితమా, నేనా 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 ఫలభరితంగా మార్చబడగలనా, నా జీవితం అలా మార్చబడుతుందా అని ఆశ్చర్యంగా అనుకుంటున్నావేమో. నీకు ఒక శుభవార్త చెబుతున్నాను. ఆ రోజు అబ్రహాము, నేనా, నా జీవితమా, అయ్యా ఇంత ఆశీర్వాదం ఉండి ఏం ప్రయోజనం, ఇంత పేరుండి ఏం ప్రయోజనం, ఇంత ఆస్తులుండి ఏం ప్రయోజనం, నాకంటూ ఒక బిడ్డ లేదే, నాకంటూ బిడ్డ లేదే అని నిరాశతో వేదనతో కుమిలిపోతూ ఉన్నప్పుడు ఆ అబ్రహామునే నా దేవుడు 100వ సంవత్సరములో ఒక గర్భఫలాన్ని ఇచ్చి ఆశీర్వదించి దేశానికి ప్రపంచానికే ఫలభరితంగా మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేశమే కరువులో ఉంది, అయ్యో దేశమంతా కరువైపోయిందే, ఇటువంటి పరిస్థితుల్లో తినడానికి ఏమీ లేదే, ఎలాగైనా సరే బ్రతికితే చాలు అనే వేదనతో ఉన్న ఈసాకు యొక్క జీవితంలో నేను ఎలాగైనా సరే ఐగుప్తు కన్నా వెళ్ళిపోదనని చెప్పి అతని యొక్క జీవితం అంతా అయిపోయింది అనుకుంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఐగుప్తుకు వెళ్ళాలనుకుంటున్న సమయంలో దేవుడు అన్నాడు, నో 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 నో, నువ్వు దేశం విడిచి వెళ్ళవలసిన అవసరం లే, నువ్వు ఐగుప్తుకు వెళ్ళవలసిన అవసరం లే, ఇదే దేశములోనే, ఇదే దేశములోనే నిన్ను ఫలభరితంగా ఫలభరితంగా మారుస్తా, నిన్ను ఆశీర్వదిస్తా. అయ్యో ఏ నేరము చేయని నన్ను చెరసాల్లో వేసేశారే, చెరసాల్లో నన్ను పెట్టేశారే, ఏ నేరము చేయని నా జీవితం నాలుగు గోడల మధ్య నలిగిపోతుందని చెప్పి ఏడుస్తూ ఉన్న యోసేపును చూసి చెరసాల్లో ఉన్న నిన్ను ప్రపంచానికి ఫలభరితంగా మార్చబోతున్నానన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు నోటి మాట రాదు, నా నోరు తెరిస్తే నత్తి, నాకు మాట్లాడు చేత కాదు, నేను ఎలాగయ్యా పరిచర్య చేయగలను, నేను ఎలాగయ్యా ముందుకెళ్ళగలను, ఇంత గొప్ప పరిచర్య చేయాలంటే నా వల్ల కాదయ్యా అన్నాడు మోషే. కానీ నా దేవుడు అన్నాడు, నత్తిగా ఉన్నా సరే, నువ్వు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నా సరే, నేను నిన్నే ప్రపంచానికి ఫలభరితంగా మారుస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. బదిరి వృక్షం దగ్గర కూర్చుని ఏలియా అంటున్నాడు, అయ్యా ఇక చాలయ్యా, నా జీవితం ముగించబడిందయ్యా, నేను నా పితరుల కన్నా గొప్ప వ్యక్తిని కాదయ్యా, నేను ఒక పాపినయ్యా, నా ప్రాణాన్ని తీసుకోయ్యా అని చెప్పి ఏడుస్తూ బదిరి వృక్షం కింద కూర్చుని ఏడుస్తున్నాడు ఏలియా. అలాంటి ఏలియాని చూసి, ఎందుకు ఇలా నిరసించి ఉన్నావు, ఎందుకు ఇలా కృంగిపోయి ఉన్నావు, నిన్ను బట్టే ప్రపంచాన్ని ఫలభరితంగా మార్చబోతున్నా. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను బట్టే ప్రపంచాన్ని ఆశీర్వదిస్తా అన్నాడు. అయ్యా నాకేం తెలుసయ్యా, సాధారణమైన చేపలు పట్టే వ్యక్తిని, చదువు లేదు, సంధ్య లేదు, నా వృత్తే చేపలు పట్టడం, ఇది తప్ప నాకు ఏమీ తెలియదు అనుకున్నాడు సీమోను. నా దేవుడు నిన్ను ఒక కేఫాగా మారుస్తా, ప్రపంచానికి మహిమ కలిగిన అపోస్తలుడుగా నిన్ను మారుస్తా, ఫలభరితంగా చేస్తా అన్నాడు. హల్లెలూయా. సంఘాన్ని హేళనగా మార్చి, సంఘాన్ని పాడు చేసి, క్రైస్తవుని హింసించి వేదన పరిచాడు సౌలు. అలాంటి సౌలుని నా దేవుడు పౌలుగా మార్చి ప్రపంచానికి ఫలభరితంగా మహిమ కలిగిన అపోస్తలుడుగా మార్చాడే. ఈరోజు యేసుక్రీస్తు నామంలో చెబుతున్నాను, అంతా అయిపోయింది, నాకు ఏమి రాదు, నా జీవితం అంతే, నా జీవితం ముగించబడింది, అయిపోయింది నువ్వు అనుకుంటున్నావు. నా దేవుడు అంటాడు, నో నో, నీ జీవితంలో ఏది లేదనుకుంటున్నావో, ఏది కాదనుకుంటున్నావో, ఏది జరగదనుకుంటున్నావో, నా దేవుడు ఈరోజు నిన్ను బట్టి, నిన్ను చూసి నా దేవుడు ఈ భూలోకానికి ఫలభరితంగా మార్చబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా.